హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న మంగళవారం కదండి. ఇంకా దేవుడి దగ్గర అయితే ఇలా చక్కగా పూజ అయితే చేసుకున్నాం అనమాట. మీ అందరికీ thank you so much అండి. మంచిగా వీడియో ఫాలో అయ్యి లైక్ కూడా చేసి కామెంట్ కూడా పెడుతున్నందుకు మీ అందరికీ thank you so much అనమాట. ఈ వీడియోని కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను చేసుకున్న పొద్దున్నే పనులన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకున్నాను అనమాట. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు. పొద్దున్నైతే మటుకు ఇంకా టిఫిన్ అన్నీ రెడీ చేసి పెట్టి ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా పూజకైతే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీపారాధన కుందులన్నీ కడిగేసి ఇంకా బొట్లన్నీ పెట్టేసి దీపారాధన కుందులకి ఇంకా దేవుడికి పూలైతే మటుకు ఇంకా పూల మార్కెట్లో తెచ్చిపెట్టుకున్నామండి. పొద్దు పొద్దున్నే రావట్లేదన్నమాట. ఈ చలికాలం కదా, ఇంకా వాళ్ళు కూడా పూలోళ్ళు కూడా ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో అస్సలు గుర్తుండట్లేదు. ఇంకా అందుకని చెప్పి ఎప్పుడూ తెచ్చుకుంటాము. ఇంకా ముందు జాగ్రత్తగా ఇంకా పూజకి ఇంకా పూలైతే మటుకు ఈ రోజాలు, చామంతులు ఇవన్నీ తెచ్చిపెట్టుకున్నాము. ఇంక పొద్దున్నే ఇంకా స్నానం చేసి ఇంకా దేవుడి దగ్గర అయితే చక్కగా పూజ చేసేసుకోవచ్చు కదండి. ఇంట్లో పూలన్నీ రెడీగా ఉన్నాయంటేను. ఇంకా అందుకని అనమాట. ఇంకా మా లడ్డుగాడికైతే టిఫిన్ పెట్టొచ్చన్నాను. ఇడ్లీ పెట్టానండి టిఫిన్ అయితే మటుకు ఇడ్లీ చేసి ఇంకా చట్నీ ఉంది. ఇంకా కొంచెం దోసకాయ పచ్చడి అయితే చేశానన్నమాట. ఇంకా అన్నంలోకి కూడా ఉంటుంది, కొంచెం ఇడ్లీలోకి నంచుకునేదానికి కూడా పచ్చిమిరపకాయలు, పల్లీలు, దోసకాయ వేసి పచ్చడి అయితే చేశానన్నమాట. ఇంకా బాగుంటుంది కదా అన్నట్టు చేశాను. ఇంకా కొంచెం అది వేసి ఇడ్లీ పెట్టాను, వాడు తింటా ఉన్నాడు. ఇంకా పూలైతే మటుకు ఇంకా దారిలో ఒక ఆవిడ పూలమ్మ ఆవిడ కనిపించింది అనమాట. ఇక్కడే అక్కడికే వస్తుంది, కాకపోతే ఈ మధ్య రావట్లేదన్నమాట. ఇంకో వస్తా వస్తా మా లడ్డుగాని ట్యూషన్లో వదిలిపెట్టొస్తా. ముందు రోజు సాయంత్రం అనమాట 6:30 ఆ టైంలో అండి ట్యూషన్కి వదిలిపెడతాను రోజు కూడాను. ఇంకా గుడి దగ్గర కనిపించి ఇంకా కనకాంబరాలు తీసుకొచ్చింది. కనకాంబరాలు అయితే చాలా బాగున్నాయండి. మూర 40 రూపాయలంట. సరేనని చెప్పి మూర ఇమ్మంటే ఆమె 1.5 మూరగా ఇచ్చిందనమాట. తెలిసిన ఆవిడేనండి, చాలా బాగా ఇస్తుంది పూలైతే మటుకు. ఎప్పుడు ఆమె దగ్గరే తీసుకుంటాను. ఇంక తెచ్చి ఇంకా దుర్గమ్మకైతే ఎంతో ఇష్టం కదండి కనకాంబరాలు పెట్టి కొన్ని అయితే నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే ముందు రోజు నైట్ వేసాను. బట్టల సంగతి అస్సలు మర్చిపోయానండి, అస్సలు గుర్తులేవన్నమాట. ఇంకా నాకైతే మటుకు ఇంకెందుకులేండి, మతిమరుపు మామూలుగా రావట్లేదన్నమాట. ఇంకా అన్నం ఇచ్చొచ్చి ఇంకా మా లడ్డుగాడికి అన్నం ఇచ్చొచ్చిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ ఎందుకో గుర్తొచ్చింది. అరే బట్టలు వేసినాను కదా రాత్రి, ఇంకా బట్టలు ఆరేయలేదు కదా అని చెప్పి ఇంకా గబగబా ఆ బట్టలు తెచ్చి ఆరేస్తున్నాను అనమాట. 1:30 అయిపోయిందండి. ఇంకా వాడికి అన్నం పెట్టొచ్చిన తర్వాత ఇవన్నీ ఆరేసి ఇంకా నేనైతే అన్నం తిని ఇంకా లైవ్ అయితే పెట్టానన్నమాట. పొద్దున్నే లైవ్ పెడుతున్నానండి. ఇంతకుముందు అయితే మటుకు పనంతా అయిన తర్వాత కూర్చొని లైవ్ పెట్టేదాన్ని. ఇప్పుడు అలా కాదు, ఎందుకంటే మనకి పని చేసేటప్పుడు కూడా లైవ్ చేసుకోవచ్చు కదా అనే ఒక ఐడియా వచ్చిందనమాట మైండ్లో. మనకు ఐడియాలు వస్తే మామూలుగా ఉండవు. సరేనని చెప్పి పని చేసుకుంటా పొద్దున్నే, ఇంకా నేను పొద్దున్నే ఎన్నింటికి లేస్తాను, ఇంకా 5 గంటలకే ఇంకా పని స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంక అప్పుడే లైవ్ కూడా స్టార్ట్ చేసి మీ అందరితో మాట్లాడుతా ఇంక పని చేస్తుంటే ఇంకా పొద్దున్నే అందరు సిస్టర్స్, బ్రదర్స్ అందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా గుడ్ మార్నింగ్ చెప్తున్నారు. పొద్దున్నే సిస్టర్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది, పాజిటివ్గా అనిపిస్తుంది సిస్టర్ మీతో మాట్లాడుతూ పని చేసుకుంటుంటే.
మీతో మాట్లాడుతుంటే పొద్దున్నని చెప్తున్నారు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. ఇన్ని రోజులు మిస్ అయినానా, అరే అబ్బా! ఇలాగే చేసుండుంటే బాగుండు అని అనిపించింది. అంతేనండి. మనం ఏదన్నా గాని ఒక వీడియో చూసినప్పుడు, ఆ వీడియోలో ఏదన్నా మంచిగా కనిపించిందనుకోండి, మనసుకి చాలా మంచిగా అనిపిస్తది గదా! అదే ఉదయాన్నే పొద్దు పొద్దున్నే పని చేసుకుంటా కనిపించామనుకోండి, నవ్వుతూ అరే! మంచిగా పని చేసుకుంటున్నారు. మనం గూడా పని చేసుకోవాలి. త్వరగా పని చేసుకుంటే గదా! అని చెప్పి అనిపిస్తది గదా! ఇంకా అలాగనమాట. అందరూ అదే అంటున్నారు. నాకైతే మంచిగా అనిపిస్తది. ఇంక నేనైతే మటుకు నిన్నైతే పప్పులుసు చేసినానండి. పప్పులుసు అనేది చాలా బావుంటదండి. అందరికీ పప్పని చెప్తాను నేను, టమాటా పప్పని. కొంతమందికి తెలీదని. ఈ మధ్య కాలంలో చాలామంది నెల్లూరోళ్ళు తగిలినారు నాకైతే మటుకు యూట్యూబ్‌లో. ఏందక్కా మన నెల్లూరు పప్పులుసు అని చెప్పకుండా పప్పు అని చెప్తున్నావు ఏందంటున్నారు. ఇంకా అందుకని చెప్పనమాట. ఇంక పప్పు చేసినానని చెప్పి పప్పులుసు చేసినానని చెప్తున్నాను. ఇంక నుంచి పప్పులుసు అనే చెప్తాను. కందిబ్యాళ్ళ పప్పులుసు అండి. పచ్చిమిరపకాయలు కాకుండా ఎండుమిరపకాయలేసేసి, ఇంకా టమాటాలేసి మంచిగా తిరగమాత పెట్టేస్తాను ఉడకబెట్టేసి. ఇంకా జీలకర్ర, ఆవాలు ఏసేసి పెడతాను. మామూలుగా అయితే ఎర్రగడ్డేసుకొని ఇంక తెల్లగడ్డ అన్నీ కొట్టేసుకుంటే బావుంటది. ఇంక మా లడ్డుగాడైతే మటుకు ఆ ఎర్రగడ్డలు, తెల్లగడ్డల జోలికి రానివ్వడు కాబట్టి, ఇంక సింపుల్‌గానే తిరగమాత పెట్టేస్తున్నాను. దానికి గూడా ఈ వంటలకు గూడా చాలామంది అక్క సూపర్ అక్క నువ్వేమి ఏయకపోయినా అంత మంచిగా చూసేదానికి, తినేదానికి అంత మంచిగా ఎలా చేస్తున్నావక్క నువ్వు మసాలాలు ఏమి వేయకుండా అని అడుగుతా ఉంటారనమాట. అంతేనండి. ఏదైనా కూడా మనకు మంచిగా తినాలి అననైతే నేను అనుకోని మనసుకు అనుకోని నాకు నేను సర్ది చెప్పుకొని చేస్తా ఉంటాను. అవి మంచిగా కుదురుతాయి. అందులో నా క్రెడిట్ ఏమీ లేదండి. ఇంక ఇలాగైతే పప్పయితే తిరగమాత పెట్టేసి పెట్టేస్తాననమాట. ఇంక వడియాలైతే ఏపిచ్చినాను. దోసకాయ పచ్చడి ఏసినానని చెప్పినాను గదండీ పొద్దున్నే. ఇంకా ఆ పచ్చడైతే ఇంక 2 రోజులున్నా వాసన రాకుండా ఉండడానికి ఇంక తిరగమాత అయితే పెడుతున్నాననమాట. తిరగమాత పెట్టుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాం అనుకోండి 2 రోజులైనా మంచిగా తినొచ్చు. పల్లీలు, పచ్చిమిరకాయలు, చింతపండేసి మిక్సీ అయితే పట్టించాననమాట. అన్నీ వేపిచ్చి తర్వాత మిక్సీ పట్టానులెండి. ఇంకా అలాగైతే ఉందనమాట. చాలా మంచిగా వచ్చింది. ఇంక ఇడ్లీ పిండయితే ఉందనమాట. ఇంక సాయంత్రంకి ఇంక మళ్ళీ ఏం ఆలోచించుకోబడలేదు. ఎందుకంటే ఉదయం ఇడ్లీలోకి మిగిలిన చట్నీ ఉంది, ఈ పచ్చడుంది. ఇంక ఎమ్మటే ఒక రొంత పునుగుల పిండికి కలిపి పెట్టేసినాననమాట. మా లడ్డుగాడు వచ్చే లోపల. ఇంక నేనైతే గ్యాస్ మీద నీళ్ళు పెట్టేసుంటానండి. వాడొచ్చే లోపల గ్యాస్ మీద నీళ్ళు పెట్టున్నాననుకోండి 5:30కు వస్తడు. ఇంక నేను 5 గంటల నుంచే మొదలు పెడతాననమాట ఏదో ఒకటి చేయడము. అలాగే నీళ్ళు పెట్టడము. ఇంకా అయ్యయితే కాగుతా ఉంటాయి. ఇంకా గ్రేజర్ అయితే ఉంది గానీ చాలామంది గ్రేజర్ పెట్టుకోవచ్చు కదక్కా అంటా ఉన్నారు. ఉంది గ్రేజర్ అయితే మటుకు. కాకపోతే గ్రేజర్ పాయింటే లేదండి. కరెంట్ సరిగా ఉండదనమాట. ఇంక అందుకని చెప్పి దాన్ని పెట్టుకోవట్లేదు. అందుకే గ్యాస్ మీదే ఒక దబర నిండుగా నీళ్ళు పెట్టుకుంటే ఇంక సరిపోతాయనమాట. ఈ చలికాలం స్నానం చేయడానికి నానా తిప్పలు పడాల్సొస్తుందండి. మామూలప్పుడే మా లడ్డుగాని బతిమలాడాలనమాట, స్నానం చేయరా అని. ఇంక చలికి అస్సలకి అలా చల్లుకొని పరిగెత్తేస్తున్నాడు.
అరే స్నానం చేయకపోతే అస్సలు బాగోదురా, నాకు నచ్చదురా అని చెప్తే ఇంకా ఎట్టకేలకే చేసి వస్తాడనమాట ఉదయం సాయంత్రం. ఇదిగోండి ఇంకా సాయంత్రంకి ఇలాగ బోండాలు అయితే ఎర్రగడ్డలు కోసేసి ఇంక ఇడ్లీ పిండిలతోటే చిన్న బోండాలు అయితే వేసేసినాను. చాలా బాగుంది. నాకు కూడా భలే ఆకలేసిందండి నిన్నైతే మటుకు. ఇంకా చకచక నిద్రపోయలేం కానీ ఎందుకో తెలియదు భలే ఆకలి అనిపించింది. ఇంకా గబగబా ఇంకా వేసుకొని నేను కూడా తినేసినాను అనమాట. ఫ్రిడ్జ్లో ఉండే చట్నీలు అవి వెంటనే వేడి చేయలేం కదండి, అందుకని చెప్పి నీళ్ళైనా ఒక గిన్నె నిండుగా పెట్టి ఒక ప్లేట్ పెట్టి దాని మీద కానీ మనం చట్నీలు అవి పెట్టామనుకోండి వేడైపోతాయి. ఇంకా అలాగే పెట్టానమాట ఆ చట్నీ అయితేను. కూలింగ్ అంతా పోయింది, బాగుంది. ఇంకా చట్నీ వేసి పచ్చడేసి ఇస్తే కమ్మగా తినేసిండు అనమాట. వాడితో పాటు నేను కూడా తినేసాను. ఇలా అయితే ఉందండి. మీకు ఎలా అనిపించింది నా మాటలు, నా వీడియో, నా పనులు అన్నీ కూడాను తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానండి. Thank you so much అండి. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching అండి అందరికీ కూడాను. బాయ్.